భూమి అలా అపూర్వ కాళ్లకు మెటికలు విరుస్తూ కాళ్ళు నొక్కుతూ ఉంటే అపూర్వ చైర్లో కూర్చొని హాయిగా నిద్రపోతూ ఉంటుంది. ఇక అపూర్వ నిద్రపోయిందని నిర్ధారించుకున్న తర్వాత భూమి అపూర్వ రికార్డ్ చేసిన వీడియోని తన ఫోన్లో నుండి డిలీట్ చేసేస్తుంది. ఒసే అపూర్వ, ఇప్పటి వరకు ఈ వీడియోని అడ్డం పెట్టుకుని నా చేత అడ్డమైన చాకరీ చేయించావు అని చెప్పి ఏదో ఒకరోజు నువ్వు కూడా నాకు దొరకకపోవు, అప్పుడు నీ సంగతి చెప్తాననుకొని ఇక భూమి అలా అపూర్వ గదిలో నుండి బయటకు వచ్చేస్తుంది. ఇక తన తల్లి శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. అమ్మ చూసావు కదమ్మా, ఆ అపూర్వ నన్ను ఒక పని మనిషి కంటే హీనంగా చూస్తుంది. కనీసం నాకు తిండి కూడా లేకుండా చేసింది. చాలా ఆకలిగా ఉందమ్మా. అదే నువ్వు కనుక ఉండుంటే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చుండేదే కాదు. నీ చేతి గోరు ముద్దలు తింటూ ఎంతో ఆనందంగా ఉండేదాన్ని అని చెప్పి ఈ ఇంట్లో నా గురించి పట్టించుకునే వాళ్ళు కూడా లేరమ్మా. ఇందులో నాన్న తప్పు కూడా ఏమీ లేదు. ఎందుకంటే ఆ అపూర్వ మేకవన్నె పులిలాగా నాన్న ముందు ఎంతో మంచిదానిలాగా నటిస్తుంది. నాన్నకు కూడా ఆ అపూర్వ నిజ స్వరూపం తెలియక ఆ అపూర్వని గుడ్డిగా నమ్ముతున్నారమ్మా. అందుకే ఇప్పుడు నేను ఏం చెప్పినా కూడా నాన్న వినే పరిస్థితుల్లో లేరు అని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క గగన్, శారద, పూర్ణి వీళ్ళు ముగ్గురు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం కోసమని కూర్చుంటారు. ఇక భూమి లేదనే విషయాన్ని తలుచుకుంటూ వాళ్ళు భోజనం చేయకుండా అలాగే కూర్చొని ఉంటారు. రే గగన్, ఇందాక నుంచి చూస్తున్నాను, ఏంట్రా తినకుండా అలాగే కూర్చున్నావని శారద అంటూ ఉంటే, మరి నువ్వెందుకు తినడం లేదమ్మా అని చెప్పి గగన్ అంటాడు. రే గగన్, భూమి గుర్తొస్తుందిరా. తను మన ఇంట్లో ఉన్నది కొద్ది రోజులే అయినా మన ఇంట్లో మనిషిలాగా చక్కగా కలిసిపోయింది. ప్రతిరోజు కూడా మనతో కలిసి భోజనం చేసేది. అటువంటిది ఈరోజు భూమి మనతో పాటు లేదన్న విషయం గుర్తు చేసుకుంటే చాలా బాధగా ఉంది. తనని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మన ఇంటికి తీసుకుని రావాలని చెప్పి శారద అంటూ ఉంటుంది. తను భోజనం చేసిందో లేదో ఒక్కసారి అడుగుతాను అని చెప్పి శారద భూమికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఇంట్లో ల్యాండ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఆ టైంలో భూమి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మ భూమి, నేను శారద ఆంటీని అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు భూమి కంగారుగా, ఆంటీ ల్యాండ్ లైన్కి ఫోన్ చేశారా? ఒకవేళ నేను కాకుండా ఎవరైనా ఫోన్ తీసుంటే పెద్ద గొడవ జరిగిపోయేది అని భూమి కంగారు పడుతూ ఉంటుంది. ఏం పర్వాలేదమ్మా, చెర్రీకి ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ కలవడం లేదు, అందుకే వేరే దారి లేక ల్యాండ్ లైన్కి చేశాను అని చెప్పి శారద ఏం చేస్తున్నావు భూమి, భోజనం చేసావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అలా శారద భోజనం చేసావా అని అడగడంతో అప్పుడు భూమికి అపూర్వ చేసిన పని గుర్తొస్తుంది. కావాలనే భూమికి భోజనం లేకుండా చేయడం కోసమని చెప్పి అన్నంలో కూరల్లో ఉప్పు కలిపిన విషయాన్ని భూమి గుర్తు చేసుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. లేదంటే ఈరోజు నేను తినలేదు, ఆకలిగా లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకమ్మా అబద్ధం చెబుతున్నావు, నీ మాటల్లో బాధ నాకు తెలుస్తుంది. అక్కడ ఏం జరిగిందో, ఎవరు నిన్ను ఏమన్నారో నాకు తెలీదు, కానీ నువ్వు భోజనం చేయకపోవడం వల్ల బాగా నీరసించిపోయావని అర్థమవుతుంది. అందుకే ఇప్పుడే నేను బయలుదేరి అక్కడికి వస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు భూమి వద్దంటీ, ఇక్కడికి వస్తే ఎవరైనా చూస్తే అనవసరంగా మిమ్మల్ని మాటలు అంటారు, ఎందుకంటే నా గురించి మీరు మాటలు పడ్డం అని చెప్పి భూమి వద్దని అంటూ ఉంటుంది. దాంతో శారద లేదమ్మా, నేను అక్కడికి వచ్చి నా చేతులతో నీకు ప్రేమగా రెండు ముద్దలు తినిపిస్తాను, దయచేసి వద్దనకు భూమి అని చెప్పి ఇక నువ్వేం మాట్లాడొద్దు అంటూ నేను ఇప్పుడే వస్తున్నానని శారద ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఆ తర్వాత శారద గబగబా కిచెన్లోకి వెళ్ళి భూమి కోసం అని చెప్పి తను చేసిన వంటలన్నీ కూడా ఒక క్యారేజ్లో పెడుతుంది. ఎవరికమ్మా ఈ వంటలు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. భూమి కోసంరా, పద కార్ తీయి, వెంటనే మనం భూమి దగ్గరికి వెళ్ళాలి అని శారద అనగానే గగన్ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఇక కార్ని డ్రైవ్ చేస్తూ అలా శారదని శరత్చంద్ర ఇంటికి తీసుకుని వస్తాడు. ఇక గగన్ కార్ సౌండ్ వినగానే భూమి ఎంతో ఆనందంగా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. గగన్ కార్లో నుండి దిగుతాడు. అలా గేటు దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. భూమి గుమ్మం దగ్గర నుండే అలా పరిగెత్తుకుంటూ గగన్ కోసం వస్తుంది. గగన్ని హగ్ చేసుకుంటుంది. I love you, I love you so much అని చెప్పి భూమి గగన్కి ప్రపోజ్ చేస్తుంది. దాంతో గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో అపూర్వకి మెలకు వస్తుంది. తను లేచి చూసేసరికి ఎదురుగా భూమి కనిపించదు. ఇక తన ఫోన్ కూడా టేబుల్ మీద పెట్టేసి ఉంటుంది. ఇదేంటి, ఈ భూమి ఎక్కడికి వెళ్ళిపోయింది, అయినా సడన్గా నేనేంటి ఇలా నిద్రపోయాను అని చెప్పి ఫోన్లో ఆ వీడియో ఉందో లేదో చూద్దామని చెప్పి ఫోన్ ఓపెన్ చేసేసరికి అందులో వీడియో కనిపించదు. దాంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ భూమి నన్ను మాయ చేసి వీడియోని డిలీట్ చేసింది.
దాన్ని అంతు చూస్తాను అని చెప్పి అపూర్వ భూమి రూమ్కి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళేసరికి భూమి ఎక్కడా కనిపించకపోవడంతో పోనీ బాల్కనీలో ఏమైనా ఉందా అని చెప్పి బాల్కనీలోకి వస్తుంది. అలా అపూర్వ బాల్కనీలో నుండి చూస్తూ ఉండగా గగన్ భూమి ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకుని ఉంటారు. ఇక దాంతో అపూర్వ అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ వాళ్ళు హగ్ చేసుకున్న వీడియోని ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఒసే భూమి, ఆ వీడియో డిలీట్ అయిపోతే ఏంటి? ఈ వీడియోతో నిన్ను మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తాను, నా కూతురి పేరు మీదకు ఆస్తి వచ్చేలాగా చేస్తాను అని చెప్పి అపూర్వ అలా సైలెంట్గా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక గగన్ భూమి ఇద్దరు కూడా ఒకరినొకరు హగ్ చేసుకుని I love you చెప్పుకోవడంతో అది చూసిన శారద ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక శారదని చూడగానే భూమి ఒక్కసారిగా దూరం జరుగుతుంది. ఇక శారద భూమితో, ఎందుకు భూమి దూరం జరుగుతున్నావు? నువ్వు ఏం తప్పు చేశావు? నువ్వు నా కొడుకుని ప్రేమించి చాలా మంచి పని చేస్తున్నావు. ఇన్ని రోజులుగా నేను కోరుకుంది కూడా ఇదే అని చెప్పి ఒక్కసారి నీ చెయ్యి ఇలా ఇవ్వరా అంటూ భూమి చేతిని గగన్ చేతిని శారద కలుపుతుంది. మీరిద్దరూ ఒకటిగా ఇలాగే ఉండాలి. త్వరలో నా చేతులతో మీ పెళ్ళిని నేను జరిపిస్తాను. గగన్ గాడిని నేను ఇన్ని రోజులుగా గమనిస్తూనే ఉన్నాను. నువ్వు ఈ ఇంటికి వచ్చేసిన దగ్గర నుండి వాడు మనిషి మనిషిలాగా లేడు. ఎవరిని చూసినా భూమి భూమి అని కలవరిస్తూనే ఉన్నాడు. ఇదే విషయం గురించి ఎన్నోసార్లు నేను వాడిని అడిగాను, భూమిని ప్రేమిస్తున్నావా అని. కానీ వాడు ఎప్పుడు కూడా ప్రేమించట్లేదని చెప్పాడు. కానీ ఈరోజు మీ ఇద్దరిని ఇలా చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది అని శారద అంటూ ఉంటుంది. ఇక గగన్, అమ్మ నన్ను క్షమించమ్మా, ఇన్ని రోజులు ఎప్పుడు నువ్వు భూమిని ప్రేమిస్తున్నావా అని అడిగినా కూడా నేను నీతో నిజం చెప్పలేకపోవడానికి కారణం భూమి మనసులో ఏముందో తెలియకపోవడమే. కానీ ఈరోజు నేను గర్వంగా చెబుతున్నాను, నేను భూమిని ప్రేమిస్తున్నానమ్మా, భూమి కూడా నన్ను ప్రేమిస్తుంది, చాలా ఆనందంగా ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత భూమి గగన్ ఇద్దరూ కలిసి శారద దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. అమ్మ భూమి, ఎప్పుడనగా తిన్నావో ఏంటో, రా నేను నీకు భోజనం తినిపిస్తాను అని చెప్పి శారద భూమిని గగన్ని కారులోకి తీసుకువెళ్ళి కూర్చోబెడుతుంది. భూమికి శారద గోరు ముద్దలు తినిపిస్తూ ఉంటే భూమి ఏడుస్తూ ఉంటుంది. ఏమ్మా కారంగా ఉందా అని చెప్పి శారద అడుగుతూ ఉంటే మా అమ్మ గుర్తొచ్చిందంటీ అని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మీరు తిన్నారా ఆంటీ అంటూ భూమి శారదకు భోజనం తినిపిస్తూ ఉంటుంది. నీ గురించి ఆలోచిస్తూ వాడు భోజనం కూడా చేయలేదమ్మా అని శారద అంటూ ఉంటే అప్పుడు భూమి గగన్కి కూడా ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది. ఎందుకు భూమి, నువ్వు ఇంత ఇబ్బంది పడుతూ ఇక్కడ ఉండడం, మన ఇంటికి వచ్చేసే అని చెప్పి శారద అంటూ ఉంటే, లేదాంటీ, నేను పూర్తి చేయాల్సిన పనులు కొన్నున్నాయి, కొందరి నిజ స్వరూపాన్ని నేను బయట పెట్టాలి, ఆ తర్వాత ఖచ్చితంగా మన ఇంటికి తిరిగి వస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, చూడు భూమి, ఈ ఇంట్లో వాళ్ళు ఎలాంటి వాళ్ళో నాకు తెలుసు, అందరూ కూడా రాక్షసులు, నిన్ను ఎంత బాగా చూసుకుంటున్నారో కూడా నేను అర్థం చేసుకోగలను. అంత ఇబ్బంది పడుతూ నువ్వు ఈ ఇంట్లో ఇంకా ఎందుకు ఉండాలనుకుంటున్నావో, ఆ శరత్ చంద్రకి ఎందుకు అంతలా సపోర్ట్ చేస్తున్నావో తెలియడం లేదని గగన్ అంటూ ఉంటాడు. సందర్భం వచ్చినప్పుడు అన్ని విషయాలు నేనే మీతో చెబుతాను, దయచేసి ఇప్పుడు నన్నేమీ అడగండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద, అలాగే భూమి, నీకు ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పు, ఎవరు కూడా నిన్ను ఇబ్బంది పెట్టరు అని చెప్పి, సరే అమ్మా మేమిక వస్తాము అని చెప్పి టైంకి తిని ట్యాబ్లెట్స్ వేసుకో, రెస్ట్ తీసుకో అంటూ శారద గగన్ ఇద్దరూ కూడా భూమికి జాగ్రత్తలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక భూమి కూడా తనని ప్రేమిస్తుందని తెలుసుకున్న గగన్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అలా కారులో వెళ్తూ వెళ్తూ కూడా అలా తదేకంగా భూమి వైపు చూస్తూ నవ్వుతూ ఉంటే అప్పుడు భూమి కూడా గగన్ని చూసి ముసిముసి నవ్వులు నవ్వుతూ అలా గగన్కి బాయ్ చెబుతూ అక్కడి నుండి నడుచుకుంటూ లోపలికి వచ్చేస్తుంది. ఇక ఆనందంగా ఉన్న భూమిని చూసి అపూర్వ, ఓసే భూమి, ఏంటే తెగ ఆనందంగా ఉన్నావు, ఏంటి సంగతి, ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నందుక అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి అవన్నీ నీకు అనవసరం అని చెప్పి అంటూ ఉంటే, నీ సెలెక్షన్ సూపర్ భూమి, నీకు తగిన వాడినే సెలెక్ట్ చేసుకున్నావు, నీకేమో అమ్మలేదు, నాన్న ఉన్నా లేనట్టే, అక్కడ ఆ గగన్ గాడికి కూడా అంతే, వాడికి కూడా నాన్న ఉన్నా లేనట్టే. ఆ శారదకు మెడలో తాళి ఉంటుంది కానీ పక్కన మొగుడుండడు, మొత్తానికి భలే ఇంటికి కోడలుగా వెళ్తున్నావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. చూడు అపూర్వ, ఇవన్నీ నీకు అనవసరం, నన్నేమైనా అను, కానీ ఆయన గురించి కానీ శారద ఆంటీ గురించి కానీ ఒక్క మాట తప్పుగా మాట్లాడినా నేను ఊరుకోను అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, ఏంటే నోరు లెగుస్తుంది, వీడియో డిలీట్ చేశానని ఆనందపడిపోతున్నావా నువ్వు? ఆ వీడియో డిలీట్ చేస్తే ఏంటి, ఇప్పుడు నేను ఇంకొక వీడియోని రికార్డ్ చేశాను కదా, ఇదిగో నువ్వు ఆ గగన్ గాడికి I love you చెబుతూ హగ్ చేసుకున్న వీడియో, ఈ వీడియోని కనుక మీ నాన్నకు చూపిస్తే ఖచ్చితంగా జన్మలో నిన్ను క్షమించడు. ఆ గగన్ గాడికి మీ నాన్నకు మధ్య ఎంత శత్రుత్వం ఉందో నీకు కూడా తెలుసు కదా. తెలిసి తెలిసి నువ్వు ఆ గగన్ గాడిని ప్రేమిస్తున్నావని తెలిస్తే ఖచ్చితంగా మీ నాన్న నిన్ను క్షమించడు. ఇప్పుడే వెళ్ళి ఈ వీడియోని చూపించమంటావా అని చెప్పి అపూర్వ బెదిరిస్తూ ఉంటుంది. వద్దొద్దు అని చెప్పి భూమి అంటూ ఉంటే, సరే ఇంతలా బతిమలాడుతున్నావు కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను, కానీ రేపు గుర్తుంది కదా, ఖచ్చితంగా నువ్వు నా కూతురు పేరు మీదకు ఆస్తి వచ్చేలాగా చేయాలి. కాదని మళ్ళీ తోక జాడిస్తూ ఏదైనా ప్లాన్ చేయాలని చూస్తే అప్పుడు అప్పుడు నీ సంగతి చెప్తాను అంటూ అపూర్వ భూమికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక భూమి రాత్రంతా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. రేపే నక్షత్ర బర్త్డే, ఒకవేళ తను చెప్పినట్టుగా చేయకపోతే ఆ అపూర్వ నాన్నకు గగన్ గారిని నేను ప్రేమిస్తున్న విషయం చెప్పేస్తానని బ్లాక్మెయిల్ చేస్తుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మ కష్టార్జితమైన ఈ కోట్ల ఆస్తి ఆ నక్షత్ర పేరు మీదకి వెళ్ళడానికి వీల్లేదు. అలా గనక జరిగితే అమ్మ కన్న కలలన్నీ కూడా నాశనం అయిపోతాయి. ఎలాగైనా సరే అమ్మ కలల్ని బతికించాలి. అమ్మని ఎలాగో బతికించుకోలేకపోయాను, కానీ అమ్మ కలల్ని ఎప్పటికీ సజీవంగానే ఉంచాలి అని చెప్పి భూమి ఏం చేయాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో భూమికి అదిరిపోయే ప్లాన్ తడుతుంది. ఇక ఆ ప్లాన్లో భాగంగా తర్వాత రోజు ఉదయాన్నే నక్షత్ర తన గదిలో పార్టీ కోసం అని చెప్పి రెడీ అవుతూ ఉంటే అప్పుడు భూమి జ్యూస్ తీసుకొని నక్షత్ర దగ్గరికి వస్తుంది. ఏయ్, నీకు అసలు కామన్ సెన్స్ లేదా? నేను రెడీ అవుతూ ఉంటే నా రూమ్లోకి ఎందుకు వచ్చావు అని నక్షత్ర అంటూ ఉంటుంది. జ్యూస్ తీసుకొచ్చాను, ఈరోజు నీ బర్త్డే కదా, వచ్చిన వాళ్ళందరి ముందు నువ్వు ఎనర్జెటిక్గా కనిపించాలి, అందుకే అపూర్వ మేడం గారు జ్యూస్ ఇచ్చి రమ్మంటే వచ్చాను అని భూమి నక్షత్రకి జ్యూస్ ఇస్తూ ఉంటుంది. అవునా, మమ్మీ ఇవ్వమని చెప్పిందా? సరే అలా అయితే ఆ జ్యూస్ ఇలా ఇవ్వు, ఇప్పుడే నేను తాగేస్తాను. నీ రేంజ్ ఏంటో ఇప్పటికైనా నీకు అర్థమైందన్నమాట, అందుకే నాకు జ్యూస్ తీసుకొచ్చి ఇస్తున్నావు అని చెప్పి నక్షత్ర వెటకరంగా మాట్లాడుతూ, చూసావా నా డ్రెస్ ఎంత కాస్ట్లీగా ఉందో, నేను ఒక ప్రిన్సెస్ లాగా ఉన్నాను కదా అని చెప్పి ఇక అలా నక్షత్ర భూమిని చాలా చీప్గా మాట్లాడుతూ ఆ జ్యూస్ మొత్తం కూడా తాగేస్తుంది. ఆ జ్యూస్ తాగిన కొద్దిసేపటికే నక్షత్ర స్పృహ కోల్పోతుంది. ఇక స్పృహ కోల్పోయిన నక్షత్రాన్ని భూమి ఒక చోట కట్టిపడేస్తుంది.
ఇక పార్టీకి గెస్టులందరూ కూడా వస్తూ ఉంటారు. టైం అవుతూ ఉంటుంది. దాంతో అపూర్వ నక్షత్రాన్ని వెతుక్కుంటూ అటువైపుగా వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు నక్షత్ర ఎక్కడా కనిపించకపోవడంతో భూమి తనలో తను నవ్వుకుంటూ ఉంటే అప్పుడు అపూర్వ భూమి వైపు చూస్తూ, సే ఎందుకే నవ్వుతున్నావు? నా కూతుర్ని నువ్వే ఏదో చేసి ఉంటావు, ఏం చేసావు నా కూతుర్ని అని చెప్పి అడుగుతూ ఉంటే, నీ కూతుర్ని ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపించాను అని భూమి అంటూ ఉంటుంది. మర్యాదగా నా కూతురు ఎక్కడుందో చెబుతావా లేదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, చూడు నన్ను మరీ రెచ్చగొట్టావనుకో నీ కూతురు ప్రాణాలు పోగలవు, జాగ్రత్త. నీ కూతురు ప్రాణాలతో నీకు దక్కాలంటే నేను చెప్పినట్టుగా నువ్వు చేయాలి అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ భూమి చెప్పిన దానికి ఒప్పుకుంటూ, సరే నువ్వేం చెప్పినా నేను అది చేస్తాను, దయచేసి నా కూతుర్ని క్షేమంగా నాకు అప్పగించు అని అపూర్వ బతిమిలాడుతూ ఉంటే, ఇకప్పుడు భూమి, నేను గగన్ గారిని హగ్ చేసుకున్న వీడియోని రికార్డ్ చేసావు కదా, నువ్వు ఇప్పుడే ఆ వీడియోని డిలీట్ చేయాలి అని చెప్పి అపూర్వని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ ఆలోచిస్తూ ఉంటే, సరే నీ కూతురు ప్రాణాలతో ఉండాలని నీకు లేదు కదా, నువ్వు ఇంకా ఆలస్యం చేసావంటే నీ కూతురు ప్రాణాలు పోగలవు అని చెప్పి అలా భూమి అపూర్వని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ సరే డిలీట్ చేస్తున్నాను చూడు అంటూ భూమి కళ్ళ ముందే ఆ వీడియోని డిలీట్ చేస్తుంది. వెరీ గుడ్ మమ్మీ, ఇప్పుడు దారిలోకి వచ్చావు, అదిగో ఆ కబోర్డ్ ఓపెన్ చేసి చూసుకో, అందులోనే నీ కూతురుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే అపూర్వ పరిగెత్తుకుంటూ వెళ్ళి కబోర్డ్ని ఓపెన్ చేస్తుంది. ఇక అందులో నుండి నక్షత్రాన్ని బయటకు తీస్తుంది. నక్షత్ర మూతికి ఒక ప్లాస్టర్ కూడా వేసి ఉంటుంది. వాటన్నిటినీ పీకేసిన తర్వాత, ఏమైంది బేబీ, నువ్వు కబోర్డ్లో ఉండడం ఏంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఆ భూమి ఇందాక జ్యూస్లో ఏదో కలిపించింది మామ్, అది తాగగానే నాకు కళ్ళు తిరిగినట్టుగా అనిపించింది, తర్వాత ఏం జరిగిందో గుర్తులేదు అని చెప్పి అంటూ ఉంటే, పద బేబీ, అవతల అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఈ భూమి సంగతి మనం తర్వాత తేలుద్దాం అని చెప్పి అపూర్వ నక్షత్రాన్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి అపూర్వకి వార్నింగ్ ఇస్తూ, ఇప్పటికైనా నీకు అర్థమైందా ఈ భూమితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో? నీ ఇంట్లోనే నీ కూతుర్ని కిడ్నాప్ చేసి నిన్ను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించాను. అటువంటిది నీ నిజస్వరూపం గురించి నాన్న ముందు ఏదో ఒకరోజు బయట పెట్టడం నాకు పెద్ద విషయం ఏమీ కాదు అంటూ అలా భూమి అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.